చిత్రసీమకు కాంగ్రెస్ పార్టీకి విడదీయని బంధం ఉందన్నారు T P C C chief Mahesh Kumar Goud. Allu Arjun వ్యవహారం ముగిసిన అధ్యయనం అన్నారు. ఈ వ్యవహారాన్ని రాజకీయ నాయకులు వారి అవసరాలకు వాడుకుంటున్నారని అన్నారు. సంధ్యా థియేటర్ ఘటన బీజేపీ, బీఆర్ఎస్తో పాటు ఆంధ్ర పార్టీలు కూడా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాయని చెప్పారు. హైదరాబాద్లో చిత్రసీమను అభివృద్ధి చేయాలనే వెసులుబాటు ప్రభుత్వం ఇస్తుందన్నారు.
వ్యవహారం ముగిసిన అధ్యాయము. ఆ వ్యవహారాన్ని రాజకీయ నాయకులు వారి యొక్క అవసరాలు వాడుకుంటాం అనేది ప్రజలు గ్రహించాలి. అల్లు అర్జున్ యొక్క వ్యవహారంలో ఒక నిండు ప్రాణం పోయింది. కొన్ని ల్యాప్సెస్ అక్కడ జరిగినవి, అవి ఒప్పుకోకుండా దీన్ని రాజకీయ పరంగా రాద్ధాంతం చేస్తా ఉన్న బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు, ఇవాళ కొత్తగా ఆంధ్ర పార్టీలు. చిత్రసీమకి కాంగ్రెస్ పార్టీకి విడదీయని అనుబంధం ఉందనే మాట స్పష్టంగా మీరు గమనించుకోవాలి. ఆనాడు మాన్య ముఖ్యమంత్రి వర్యులు దివంగత మర్రి చెన్నారెడ్డి గారు, వెంగళరావు గారు వాళ్ళ చొరవ వల్ల మద్రాసులో ఉన్నటువంటి చిత్రసీమ హైదరాబాద్ తరలి వచ్చింది. ఆనాడు స్టూడియోలకి స్థలాలు ఇవ్వడంతో పాటు వారిని మెప్పించి ఒప్పించి ఆనాటి మేటి నాయక్ కళాకారులైనటువంటి కథానాయకులైనటువంటి ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ తదితర నాయకుల్ని హైదరాబాద్కి మకాం మార్చుకోవడానికి ప్రోత్సహించింది ప్రోత్సహించింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు. ఇవాళ హైదరాబాద్లో చిత్రసీమని అభివృద్ధి చెందాలా చేయాలని తపనతోనే కమర్షియల్ సినిమాలు కూడా వెసులుబాటు ఇస్తూ ఉన్నాం. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటన ఒక వేరొక అంశం. దాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నటువంటి తరుణంలో తెలంగాణ ప్రజలకి వాస్తవం.
ఎమ్మెల్సీ కవితకు T P C C chief Mahesh Kumar Goud counter ఇచ్చారు. పివి నరసింహారావు కాంగ్రెస్ ఆస్తి అన్నారు. పివి రాజకీయ పరిణితి గుర్తించింది కాంగ్రెస్ అని చెప్పారు. పివి జ్ఞానభూమికి కాంగ్రెస్ హయాంలో జీవో ఇచ్చామని గుర్తు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చొరవతో పివి దహన సంస్కారాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఘనంగా నిర్వహించిందని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.
పివి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ ఆస్తి. కవితమ్మ తెలుసుకోవాలి, ఎక్కడున్నావమ్మా నువ్వు? కవితమ్మ, మీ నాయన ఎక్కడున్నారు? పివి నరసింహారావు గారు కాంగ్రెస్ మనిషి, కాంగ్రెస్ పరిపూర్ణత చెందినటువంటి కాంగ్రెస్ కార్యకర్త. ఇలా పివి జ్ఞానభూమి అవుతుందో అది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పివి జ్ఞానభూమి కానీ, దామోదరం సంజీవయ్య జ్ఞానభూమి కానీ, ఆ తర్వాత ఎన్టీ రామారావు గారి స్థలాలు కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జీవోలు ఇవ్వడం జరిగింది. ఆనాడు గీతారెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. సో ఇవన్నీ మర్చిపోయి మేమేదో కొత్త అధికారంలోకి వచ్చి మేమేదో చేశామనే పగలబల బడకడం అనేది చాలా తప్పు. రాజశేఖర రెడ్డి గారి చొరవలో పివి గారి యొక్క దాన సంస్కరణలు హైదరాబాద్లో ఘనంగా జరిగినాయి. మీరెవరు చెప్పినా ఎంత పాకులాడినా పివి నరసింహారావు గారు చిరస్థాయిగా కాంగ్రెస్ పార్టీ ఆస్తి.